నమస్కారం, జగన్ వ్లాగ్స్కి పునఃస్వాగతం. నేను బాగున్నాను, మీరు బాగున్నారు, బాగుంటారు నాకు తెలుసు. ఈరోజు మనము తెలుగు రాష్ట్రాలని గడగడలాడిస్తున్న ఈ బర్డ్ ఫ్లూ గురించి తెలుసుకుందాం. బర్డ్ ఫ్లూ లేదా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా, ఇది ఒక వైరల్ వ్యాధి. ప్రధానంగా పక్షుల్లో కనిపించే ఈ వైరస్ కోళ్ళు, బాతులు, అడవి పక్షులు మరియు ఇతర పక్షులకు కూడా సోకే ప్రమాదం ఉంది. కొన్ని సందర్భాల్లో ఈ వైరస్ మనుషులకు కూడా సంక్రమిస్తూ ఉంటుంది. అసలు ఈ వ్యాప్తి ఎలా జరుగుతుంది, దాని గురించి చూద్దాము. బర్డ్ ఫ్లూ వైరస్ ప్రధానంగా సంఖ్యలో ఎక్కువగా ఉండే పక్షుల ద్వారా వ్యాపిస్తూ ఉంటుంది. ప్రభావిత పక్షుల ద్వారా వైరస్ ఉన్న కోళ్ళు, బాతులు లేదా ఇతర పక్షులతో ప్రత్యక్షంగా సమీపంగా ఉన్నప్పుడు కూడా వ్యాపిస్తుంది. ఈ వైరస్ కలుషితమైన నీరు లేదా ఆహారం ద్వారా, కొన్ని పక్షుల మూత్రం ద్వారా లేదా మలంలో ఉన్న వైరస్ నీటి ద్వారా వ్యాపిస్తుంది. మనుషులకు ఎట్లా వస్తుంది అంటే, బర్డ్ ఫ్లూ ఎక్కువగా పక్షుల్లోనే కనిపించేదిగా ఉన్నప్పటికీ ప్రత్యక్షంగా పక్షులను తాకడం వల్ల కానీ, దాని చికెన్ తినడం వల్ల కానీ, గుడ్లను అసమగ్రంగా ఉడికించి తినడం వల్ల కానీ మనుషులకు సోకే అవకాశం ఉంది. ఈ బర్డ్ ఫ్లూ వైరస్ అనేక రకాలుగా ఉంటాయి. హెచ్ ఫైవ్ ఎన్ వన్ ఇది అత్యంత ప్రమాదకరమైన వైరస్, మానవులకు సంక్రమించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరణాలు కూడా గణనీయంగా ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత హెచ్ సెవెన్ ఎన్ నైన్ ఇది ప్రధానంగా చైనా, ఆసియా దేశాల్లో ఉంటుంది. కొన్నిసార్లు మానవులకు సంక్రమించి తీవ్రమైన శ్వాస సంబంధిత ఇబ్బందులు కూడా కలిగిస్తుంది. ఆ తర్వాత హెచ్ నైన్ ఎన్ టూ ఈ రకము ఎక్కువగా కోళ్ళలో ఉంటుంది, మానవులలో తక్కువ ప్రమాద స్థాయిలో కనిపిస్తుంది. ఈ బర్డ్ ఫ్లూ వచ్చిందంటే ఈ లక్షణాలు ఎట్లా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. అకస్మాత్తుగా ఈ పక్షులు మరణిస్తాయి, ఆహారం తినడం మానేస్తాయి, రెక్కలు ముడుచుకుపోతాయి, కళ్ళు ముక్కు నుంచి మలినాలు వస్తూ ఉంటాయి, నీరసంగా ఉంటాయి. మనుషులు ఎలా ఉంటుంది అంటే విపరీతమైన జ్వరం వస్తుంది, దగ్గు, గొంతు నొప్పి, ముక్కు విపరీతంగా కారడము, ఇవన్నీ కూడా మానవుల్లో కనిపించే లక్షణాలు. ఈ బర్డ్ ఫ్లూ నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, బర్డ్ ఫ్లూ మానవులకు మరియు పక్షులకు పెద్దగా ముప్పుగా మారకుండా ఉండేందుకు మనము పక్షులతో నేరుగా సంపర్కం ఉండకూడదు, తగ్గించాలి. కోళ్ల ఫామ్లు, మార్కెట్లు లేదా ఈ బాతుల వేట ప్రాంతాల్లో మినహా పక్షులతో మనము అసమర్పంగా ఉండకండి. రోడ్లపై చనిపోయిన పక్షులను తాకకుండా ఉండాలి. ఇంట్లో కోళ్ళు పెంచుకుంటే వాటిని ఆరోగ్యంగా ఉండడానికి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. పక్షులను వాటి ఎగ్ ట్రేలను తాగిన తర్వాత వెంటనే చేతులు కడుక్కోవాలి. సబ్బుతో కనీసం ఇరవై సెకండ్లు చేతులు తుడుచుకోవాలి. చేతులను కనీసం ఆహారం తినే ముందు, ముక్కు తుడుచుకున్న తర్వాత, టాయిలెట్కి వెళ్ళిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. కోళ్ళు మరియు గుడ్లను బాగా ఉడికించాలి. కోడి మాంసాన్ని అయితే డెబ్బై ఐదు డిగ్రీల సెల్సియస్ అంటే one hundred and sixty seven degrees Fahrenheit లేదా అంతకంటే ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద సరిగా ఉడికించాలి. కోడి గుడ్లను ముద్దగా తినకుండా పూర్తిగా ఉడికించాలి.
ఇంటి పక్షులను ఆరోగ్యంగా ఉంచాలి. ఇంట్లో కోళ్లు పెంచుకుంటే వాటికి తగినంత పరిశుభ్రత ఉండాలి. ఇతర జంతువులతో అవి కలవకుండా చూడాలి. అదే కాకుండా పక్షుల వ్యాధి లక్షణాలు కూడా మనం గమనించాలి. ఏదైనా అనారోగ్య లక్షణాలు ఉన్నాయా అని ఉంటే మనం వెంటనే పశు వైద్యులను సంప్రదించాలి. అనుమానాస్పదంగా ఉండే కోళ్లను కానీ లేదా పక్షులను కానీ దగ్గరికి తీసుకురాకూడదు, వాళ్ళని తినకూడదు. ఈ సమయంలో మనము ప్రభుత్వ సూచనలు కూడా పాటిస్తూ ఉండాలి. మన ప్రాంతంలో బర్డ్ ఫ్లూ వ్యాప్తి ఉన్నట్లు ప్రభుత్వం అధికారంగా ప్రకటిస్తే మాత్రము మాంసాహారం తినడం వెంటనే మానేయాలి. ఆరోగ్య శాఖ సలహాలు తీసుకొనేసి మనము ప్రికాషనరీస్ తీసుకోవాలి, ముందు జాగ్రత్త చర్యలు. ప్రయాణ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ బర్డ్ ఫ్లూ వ్యాప్తి ఉన్నటువంటి ప్రాంతాలకు ప్రయాణం తగ్గించుకుంటే మంచిది. అంతేకాకుండా ఈ విదేశీ పక్షులతో సంబంధం ఉన్న మార్కెట్లకు కూడా మనము వెళ్ళకూడదు. ముఖ్యంగా మంచి పరిశుభ్రత, సరైన ఆహారము, పక్షులతో దూరము, ఇవన్నీ ఉంటే మనకు బర్డ్ ఫ్లూ నుండి రక్షణ ఉంటుంది. ఇవి పాటిస్తే బర్డ్ ఫ్లూ ముప్పు చాలా వరకు మనము తగ్గించుకోవచ్చు. నమస్తే.